పోలీస్ ఆఫీసర్ విహారీ వాళ్ళ ఇంటికి వచ్చి విహారీతో లక్ష్మి వాళ్ళ అందరితో ఆ మర్డర్ గురించి మాట్లాడుతూ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటూ ఉంటుంది. మాట్లాడిన తర్వాత అయితే ఈసారి మాత్రం నేను పక్కా ఎవిడెన్స్తో వస్తాను విహారీ, ఈసారి ఇంట్లో వాళ్ళందరినీ అడిగాను కదా, సరే ఈసారి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఎవరో ఇదంతా ఎవరు చేయించారో వాళ్ళని మాత్రం పక్కాగా పట్టుకుంటాను అని ఇన్స్పెక్టర్ సంధ్య చెప్తూ ఉంటుంది. అలా అనేసరికి అంబిక చాలా సీరియస్గా కోపంగా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంబిక మీదే అనుమానం వస్తూ ఉంటుంది. లక్ష్మి బీ కేర్ఫుల్ అని ఆవిడ చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా విహారీ అందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. సహస్ర ఒక్కతే ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. చూసిన తర్వాత ఎవరూ లేరు అనుకుని అక్కడ నుండి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సహస్ర బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక సుభాష్కి ఫోన్ చేసి హలో వచ్చావా అని అడుగుతూ సుభాష్ అడగగానే వచ్చాను అని, యాక్సెస్ తీసుకొచ్చావా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. తీసుకొచ్చాను అని సహస్ర చెప్తుంది. అలా అనేసరికి సరే నీకు ఎదురుగా ఒకటి కనిపిస్తుంది కదా, వెళ్ళి అక్కడ పెట్టు అని సుభాష్ అంటే, అదేంటి నేను నిన్ను మీట్ అవ్వాలి అనుకుంటున్నాను అని సహస్ర అంటే, నాతో నీకేంటి పని, నిన్ను మీట్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు అని సుభాష్ అంటాడు. అదేంటి మీట్ అయితేనే కదా మళ్ళీ ఏదైనా డిస్టర్బెన్స్ రాకుండా ఉంటుంది, నేను మాట్లాడాలి నీతో అని సహస్ర అంటే, అక్కర్లేదు మాట్లాడాల్సిన పని లేదు, వెళ్ళు, ఇది అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళిపో, ఇంకోటి చెప్తున్నాను విను, ఏ విషయంలోనైనా డిస్టర్బ్ చేశావు అంటే నువ్వు విహారిని పెళ్లి చేసుకున్నది, ఆ తర్వాత ఇప్పుడు ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకొచ్చినవి, ఇవన్నీ నీ వల్లే నువ్వే చేసావని నేను డైరెక్ట్గా విహారికే చెప్పేస్తాను అని సుభాష్ బెదిరిస్తూ ఉండడంతో సహస్ర ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. వద్దు అలా చెప్పకు ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. మరి అలా చెప్పొద్దు అన్నప్పుడు నువ్వు కూడా మాట వినాలి కదా అని అంటే, సరే అలాగే వింటాను అని చెప్పగానే సహస్ర సరే అని సహస్ర వెనక్కి తిరిగి చూడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఛ వీడెవడో వెధవ నాతో బాగా ఆడుకుంటున్నాడు, బావకి కానీ అప్పుడు చేసిన మోసం అలాగే ఇప్పుడు ఫింగర్ ప్రింట్స్ గురించి కానీ ఏమైనా తెలిసిపోయిందంటే నా బ్రతుకు ఇంకా ఏమైపోతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ సహస్ర అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ వచ్చి యాక్సెస్ తీసుకొని చాలా సంతోషంగా అంబికాకి ఫోన్ చేస్తాడు. అలా యాక్సెస్ దొరికింది అని చెప్పగానే, అవునా అయితే నువ్వు రెడీగా ఉండు, ఈరోజు నాకు తెలిసి అది ఓకే అయినప్పుడు నేను వెంటనే ఫోన్ చేస్తాను అని అంబిక అనగానే సరే అని సుభాష్ హ్యాకర్ని పెట్టుకుని నేను రెడీగా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత సహస్ర కంగారుగా లోపలికి వస్తుంది. అక్కడ నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక అలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంబిక వచ్చి సడన్గా సహస్రని ఏమైంది సహస్ర అని అడగడంతో ఏమీ లేదు పిన్ని అని అంటూ ఉంటే, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని అంటూ ఉంటే, టెన్షనా నాకేంటి ఏం లేదు అని నేను హ్యాపీగానే ఉన్నాను అని చెప్పడంతో, నిన్ను చూస్తూ ఉంటే అలా అనిపించట్లేదే, ఏదో టెన్షన్లో ఉన్నావు అనిపిస్తుంది అని అనడంతో లేదు పిన్ని, నేను టెన్షన్గా లేను, బాగానే ఉన్నాను అని సహస్ర చెప్తుంది. అయితే సరే బాగానే ఉన్నావు కదా, ఆ లక్ష్మి గొడవేంటి? దాన్ని వదిలిద్దామనుకుంటే వదిలించుకోవట్లేదు, దాన్ని పంపించేద్దాము అంటే మళ్ళీ తెచ్చి ఇంట్లోనే పెట్టుకున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటూ ఉంటే, ఇక నీకు తెలియదు పిన్ని, నా బాధ నాది, దాని గురించి బయట పెట్టొద్దు అని నువ్వు నోరు మూసుకొని ఉంటున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సహస్ర, లక్ష్మిని గెంటేద్దామంటూ అనుకుంటే నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని అంటూ ఉంటుంది. ఏం లేదులే పిన్ని, దాన్ని అంత ఈజీగా వదిలిపెడతానా, దానికి చుక్కలు చూపించాకే వదిలిపెడతాను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత వెంటనే సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంబిక, నువ్వు చాలా తెలివికలదానివే, నువ్వు యాక్సెస్ని విహారికి తీసుకువెళ్తావనుకున్నా, కానీ లక్ష్మిది తీసుకెళ్ళవు తెలివిగా, కానీ నీకు కూడా చాలా తెలివి ఉంది, లక్ష్మిని ఇరికించాలని చూస్తున్నావు, నువ్వు చాలా డేంజర్, నువ్వేదో అమాయకురాలివి అనుకోవడం చాలా తప్పు, నువ్వు చాలా డేంజర్ దానివి, నీతో కూడా నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి అలా బయట వర్క్ చేసుకుంటూ ఉంటుంది. విహారీ ఫోన్ మాట్లాడుతూ అక్కడ నుండి వస్తూ ఉంటాడు. సడన్గా తులసి కోట దగ్గర దీపం కొండెక్కిపోతూ ఉంటే సడన్గా లక్ష్మి చూసేసి విహారీ కూడా అప్పుడే చూస్తాడు. ఇద్దరూ ఒకేసారి పరిగెత్తుకొని వచ్చేస్తారు. వచ్చి అక్కడే ఆ దీపం మారిపోకుండా ఇద్దరు చేయి అడ్డు పెట్టి ఉంటారు. అలా అడ్డు పెట్టేసరికి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. పైనుండి కాఫీ తాగుతూ అక్కడికి వచ్చిన యమున వచ్చి వాళ్ళిద్దరిని అలానే చూస్తూ ఉంటుంది. సడన్గా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళిద్దరూ ఆ దీపం పోకుండా అలాగే గాలికి చేతులు అడ్డు పెట్టుకొని కాపాడుతూ ఉంటారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి యమునకి చాలా కోపం వచ్చి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. చూసావా లక్ష్మి, మనిద్దర మనసులు ఒకటే చూడు, ఇద్దరము ఒకేసారి వచ్చి దీపం కొండెక్కకుండా కాపాడాము అంటే అది కాదు విహారి గారు అని అంటూ లక్ష్మి అంటూ ఉంటే ఇలా మళ్ళీ పైకి లేస్తారు ఇద్దరు. ఇక లక్ష్మి కొంచెం నూనె పోస్తుంది దీపంలో, దీపం వెలుగుతూ ఉంటుంది. చూసావా మనిద్దరి మనసులు ఎలా కలిసిపోయాయో అని విహారి అంటూ ఉంటే, అదేంటి విహారి గారు మీరు అని అంటూ ఉంటే, ఇద్దరము ఒకేసారి ఒకే రకంగా ఆలోచిస్తున్నాం కదా అని అంటున్నా అని విహారి అంటాడు. ఇక అప్పుడే ఈరోజు మనకి మంచి రోజు, అసలు బెస్ట్ ఆఫ్ లక్ కంగ్రాచులేషన్స్ చెప్పుకోవాలి అని చెప్తూ ఉంటే యమునకి కోపం వచ్చి కింద గ్లాస్ కొట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ గ్లాస్ సౌండ్ వినగానే ఇద్దరు పైకి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. అది చూసి విహారి గారు ఎవరో చూసినట్టున్నారు అని లక్ష్మి అనేసరికి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక విహారి వెళ్ళిపోయేసరికి యమున కనిపిస్తుంది. యమునను చూసి అమ్మ టిఫిన్ చేసావా అని అడిగితే చాలా కోపంగా యమున చేశాను అని సీరియస్గా చెప్తుంది. అప్పుడే విహారి చూసి ఏంటమ్మా అంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఏమీ లేదు అని సీరియస్గానే చెప్తూ ఎక్కడికి వెళ్ళొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా బయటికి వెళ్ళొచ్చాను అని అంటూ ఉంటే చాలా సీరియస్గా చూస్తూ ఉంటే విహారికి ఏమీ అర్థం కాదు. ఇక యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది కోపంగా. ఇక తను అలా వెళ్ళిపోగానే లక్ష్మి చాటుగా చూస్తూ ఉంటుంది, బాధపడుతూ చూస్తూ ఉంటుంది లక్ష్మి.
అలా విహారి కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక విహారి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఉదయాన్నే లక్ష్మి అలాగే ల్యాప్టాప్ ముందు పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఒకవైపు వంట చేస్తూ ఉంటుంది. కిచెన్లో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి దగ్గరికి వసుధ, చారికేశ ఇద్దరూ వస్తారు. వచ్చి చూసి వసుధ నవ్వుతూ, ఏంటమ్మా ఇలా చేస్తున్నావు, ఒకవైపు వంట ఒకవైపు పని ఏంటిది అని అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి ఏం లేదమ్మా కొంచెం పనుంది అని అంత గొప్పగా నన్ను పొగడాల్సిన పని లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. నిన్ను అలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చారికేశ కూడా వస్తాడు. నీలాంటి అమ్మాయి ఈ ఇంటికి కోడలిగా రావడం అంతా మేము చేసుకున్న అదృష్టమమ్మా అని చెప్పడంతో ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది. అయ్యో చిన్నగా బాబాయ్ ఎవరైనా వింటారు అని అంటూ ఉంటే, వినని అమ్మా, ఏదో ఒక రోజు నిజం బయటపడాల్సిందే కదా, ఏదో ఒక రోజేంటి ఇప్పుడే పడితే బాగుంటుంది అని చారికేశ అంటూ ఉంటాడు. నీలాగా ఇంటి కోసం కష్టపడే మనిషిని ఇలా చూడటం చాలా సంతోషంగా ఉందమ్మా, నిన్ను చూస్తూ ఉంటే రెండు కళ్ళు నిండిపోతున్నాయి అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ. ఇక అప్పుడే లక్ష్మి ల్యాప్టాప్లో చెక్ చేస్తూ ఉంటుంది. సడన్గా మెయిల్ రావడంతో అది చూసుకుని లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే బాబాయ్ అని అంటూ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. బాబాయ్, బ్యాంక్ వాళ్ళకి నేను పెట్టిన అప్రూవల్ ఓకే అయింది, ఇక మనకి డబ్బు కూడా శాంక్షన్ చేసేస్తున్నారు అని చెప్పగానే, నిజంగానా లక్ష్మి, కంగ్రాచులేషన్స్ లక్ష్మి, నువ్వు చాలా కష్టపడ్డావు దీనికోసం, మళ్ళీ చాలా శ్రమపడ్డావు అని చారికేశ వసుధ చాలా సంతోషంగా thank God అని అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. అయితే నువ్వు చేసిన కష్టం వృధా పోలేదు లక్ష్మి అని అంటూ ఉంటారు. అవును అని లక్ష్మి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు విహారి ఫండ్స్ గురించే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతున్నప్పుడే సహస్ర పక్కన వచ్చి నిలబడి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో బావ మొత్తం దీని గురించే మాట్లాడుతున్నాడు, దాని గురించే ఆలోచిస్తున్నాడు, డబ్బులు వచ్చేస్తాయని చాలా సంతోషంగా ఉన్నాడు, కానీ అవన్నీ రావని నా వల్లే ఇదంతా పోయిందని తెలిస్తే అని సహస్ర కంగారుగా చూస్తూ ఉంటుంది. అయినా పోతే పోనీలే, అదంతా ఆ లక్ష్మి మీదకే పోతుంది కదా, నాకేంటి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే బ్యాంక్ వాళ్ళు అప్రూవ్ చేశారు అని చారికేశ వాళ్ళు రెడీ అయిపోయి కిందకి వచ్చేస్తూ ఉంటారు.